కలవకొలను చిత్తరంజన్ దాస్ స్మారక సేవా సంస్థకు చెందిన ఆధ్యాత్మిక సంస్థ సనాతన ధర్మవారధి ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై మూడున ఆదివారం వెయ్యి మందితో విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం పారాయణ జరుగుతుందని కార్యక్రమ సంధానకర్తలు మిర్తిపాటి వెంకటరామయ్య, చిట్రాపుర రాధాకృష్ణులు తెలిపారు. బుధవారం నాడు హిందూ సమాజంలో ఇందుకు సంబంధించిన కరపత్రాన్ని పెద్దలు నేపతి సుబ్బారావు, ఆధ్యాత్మికవేత్త మా మంచిరాజు హేమలతలు ఆవిష్కరించారు. కలవకొలను చిత్తరంజన్ దాస్ స్మారక సేవా సంస్థ ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమంలో గురుతుల్యులు కల్వకొలను శ్రీరామచంద్రమూర్తి గురు ప్రవచనం చేస్తారు. కుల, మత, వర్ణ, వయోలింగ భేదం లేకుండా అందరూ కూడా ఈ యొక్క పారాయణం నిర్వహిస్తారు. ఈ పారాయణం సాయంత్రం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సాగుతుంది.
సనాతన ధర్మ వారధి అనే మహత్తరమైన పెద్ద సంస్థ ఇరవై మూడో తారీఖు ఫిబ్రవరి మధ్యాహ్నం మూడు నుంచి ఆరింటి దాకా విష్ణు సహస్రనామ పారాయణం, లలితా సహస్రనామం కూడా పారాయణం చేస్తారు. సుమారు వెయ్యి మంది ఇందులో భక్తులు పాల్గొంటారని ఆశిస్తున్నాం. ఇది మా హిందూ సమాజంలో, మన హిందూ సమాజంలో నేప సుబ్బారావు పంతులు గారు స్థాపించినటువంటి సంస్థలు ఇటువంటి కార్యక్రమాలు జరగడం నాకు యాజ్ ప్రెసిడెంట్ చాలా ఆనందంగా ఉంది. వీరిని అందరినీ కోరుతున్నది ఏమిటంటే, నేను ఈ సంస్థ వాళ్ళని ఇటువంటి కార్యక్రమాలన్నీ ఇక్కడ జరపమని, సనాతన హిందూ ధర్మాన్ని ముందరికి తీసుకెళ్లాలని వ్యవస్థాపకుల యొక్క ఉద్దేశం కాబట్టి మేము చేస్తున్నాం. కానీ ఇంకా బాగా సక్సెస్ అవ్వాలి. నాకు పూర్తి విశ్వాసం ఉంది. ఈ సంస్థ ద్వారా కూడా మంచి కార్యక్రమాలు జరుగుతాయి. నాకు పూర్తిగా నమ్మకం ఉంది, జరుగుతుంది. ఇది మన సంకల్పం వల్ల జరుగుతుంది. పంతులు గారి యొక్క ఆశలు నిలబడతాయి. అన్నీ కావలసిన సదుపాయాలు అన్నీ ఉన్నాయని ఇటువంటి సంస్థలు ముందరకొచ్చి చిన్నగాని పెద్ద కార్యక్రమాలు కానీ ఇక్కడ నిర్వహించమని ప్రజల్ని కోరుతూ, భక్తుల్ని కోరుతూ, ఈ యొక్క విశేషమైనటువంటి సక్సెస్ అవ్వాలని కోరుతూ నమస్కారం.
హరే శ్రీనివాస. అందరికీ నమస్కారాలండి. ఇది ఈ హైదరాబాద్ వాళ్ళు ఆయన వచ్చి మమ్మల్ని ఈ ప్రోగ్రాం జరపవలసిందిగా కోరుతున్నాము అని చెప్పన్నారు. ఎన్నో కార్యక్రమాలు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి దేవస్థానంలో, టీటీడీ దేవస్థానంలో సభ్యత్వం పొంది ఈస్ట్ గోదావరి కోఆర్డినేట్ కింద భగవంతుడి దయ వల్ల, మా గురువుగారి దయ వల్ల ఈ దాసాహిత్య ప్రాజెక్టుకి నేను ఈస్ట్ గోదావరికి కోఆర్డినేట్ కింద నియమించారండి. అయితే ఇప్పుడు ఈయన వచ్చి చెప్పినప్పుడు రెండు మూడు నెలల క్రితం మేము మూడు వందల మంది అనుకున్నాము, కానీ ఆరు వందల మంది దాకా అయిపోయారు. అలాగా విష్ణు సహస్రనామం చేశాము. ఆ రోజు ఆయన గురువుగారు చూసి, హైదరాబాద్ గురువుగారు, అమ్మ మీ వల్ల వెయ్యి రూపాయ వెయ్యి మందితోటి ఈ ప్రోగ్రాం జరగాలమ్మా అన్నారు. విష్ణు సహస్రనామం అనేది భీష్మాచార్యులు చేసిన మహా యజ్ఞం ఇది. కాబట్టి అందరం కూడా దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రాజమండ్రి వాస్తవ్యులు, చుట్టుపక్కల వాస్తవ్యులు అందరూ కూడా వచ్చి ఇది జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను. ఇది.
హరే కృష్ణ. మేము ఈ కార్యక్రమం చాలా మహత్తరమైంది. ఇప్పటికే మేము చాలా కార్యక్రమాలు ఆధ్యాత్మికంగా చేసి ఉన్నాము. మన హిందూ ధర్మ సంస్కృతి సాంప్రదాయాలు ముందడుగు వేయటానికి మేము కూడా బాగా కృషి చేస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు మన సరస్వతి ఘాట్లో కూడా మేము వారం వారం కూడా చేస్తాము. మత భేదం లేకపోతే మనకి కుల భేదం లేకుండా ఇలా ముందుకు నడుస్తూ వస్తున్నాం. ప్రతి కార్యక్రమంలోనూ ముందంజ వేస్తున్నాము. ఇలాగే ఇలాంటి మహత్తరమైన కార్యక్రమాలు, ఇలాంటి విష్ణు సహస్రనామం కార్యక్రమం ఇచ్చిన మన అవకాశం ఇచ్చిన దాతలకు కూడా వెయ్యి మందితో చేస్తున్నాము ఇప్పుడు ఈ కార్యక్రమం. మాకు ఇందులో పాలు పంచుకోవటం కూడా మా పుణ్యంగా భావిస్తున్నాము. మా.
జై శ్రీరామ్. సనాతన ధర్మ వారధి ఈ సంస్థని కల్వకొలను చిత్తరంజన్ దాస్ అనే వారు హైదరాబాద్లో ఉండేవారు. వారి అబ్బాయి కల్వకొలను శ్రీరామచంద్రమూర్తి గారు స్ఫూర్తి తోటి ఒక ఈ సనాతన ధర్మాన్ని నలుదిశలా చేయాలి అని చెప్పి ఆయన ప్రారంభించారు. అయితే దీంట్లో ఒక అత్యద్భుత అత్యద్భుత విషయం ఏంటంటే, సహజంగా బ్రాహ్మణుడు అంటే సంధ్యావందనం చేయాలి అనేది, అటువంటి సంధ్యావందనాన్ని ఈయన కొన్ని లక్షల సంధ్యావందనం చేసే వాళ్ళందరినీ కూడా ప్రపంచవ్యాప్తంగా ఆయన డెవలప్ చేశారు. ఈ సంస్థకి ఆల్మోస్ట్ ఆల్ ప్రపంచం మీద ఉన్న అన్ని దేశాల్లోనూ కూడా దీనికి దీంట్లో సభ్యులు ఉన్నారు. అటువంటి సంస్థ మన రాజమండ్రి వచ్చి ఇక్కడికి వచ్చి కార్యక్రమం చేయడం చాలా సంతోషకరం.
అందరికీ నమస్కారం. ఆ, రేపు ఇరవై మూడో తారీఖుని హిందూ సమాజంలో జరుగుతున్న విశ్వ సహస్రం పారాయణకి ఆ, అన్ని కులాలు, మతాలు, ప్రాంతాలు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. ఇటు నగర బ్రాహ్మణ అధ్యక్షులు దూరవాసి సత్యనారాయణ.
రాజమండ్రి అంటేనే వేదంలా ఘోషించే గోదావరి, అమరధామల్లా శోభిల్లే రాజమహేంద్రి అని చెప్పి ఒక నానుడి ఎప్పటి నుంచో ఉంది. ఆ నానుడిని సార్థకం చేస్తూ అనేక సంస్థలు ఇక్కడ అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇక్కడ నిర్వహిస్తూ వస్తున్నాయి. అందులో భాగంగా కల్వకొలను చిత్తరంజన్ దాస్ స్మారక సేవా ట్రస్ట్ అనే ఒక ఆర్గనైజేషన్, హైదరాబాద్ ఆర్గనైజేషను సనాతన ధర్మవారధి అనే పేరు మీద ప్రపంచవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తుంది. ఆ భాగ్యం మనకి రాజమండ్రి వాసులకు కూడా దక్కేలాగా ఈ ఈ సహస్రగల విష్ణు లలిత సహస్రనామ పారాయణం అన్నది రేపు ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు ఏదైతే చాలా ప్రముఖమైన ప్రదేశమో ఈ ఆంధ్ర భీష్మగా పేరొందిన నేపతి సుబ్బారావు పంతులు గారు ఏర్పాటు చేసిన ఈ హిందూ సమాజంలో జరగడం చాలా ముదావహం. దీనికి ఆ, వర్ణ వర్గ భేదం లేకుండా అందరూ వచ్చి విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం పారాయణ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి ఇప్పటికే చాలా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ప్రముఖులు మిత్తుపాటి వెంకటరామయ్య గారు దీనికి సంధానకర్తగా వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా చిట్టాప్రగడ రాధాకృష్ణ గారు మరొక అనుసంధానకర్తగా వ్యవహరిస్తున్నారు. అనేక ఆర్గనైజేషన్ సమ సమన్వయంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా బ్రహ్మాండంగా రేపు ఇరవై మూడో తారీఖు చేయాలని చెప్పి నగర ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ, ఈ యొక్క మన కల్వకొలను శ్రీరామచంద్రమూర్తి గారు బ్రహ్మశ్రీ, ఈ యొక్క సనాతన ధర్మవారధి యొక్క అధ్యక్షులు, అదేవిధంగా ఆయనే దీనికి ఊపిరి. ఈ సందర్భ ప్రపంచవ్యాప్తంగా ఆయన చేస్తున్న అనేక కార్యక్రమాల్లో మన రాజమండ్రి వాసులు కూడా భాగస్వాములు అవుదాం. జై శ్రీరామ్.